హాయ్, హలో, నమస్తే. నేను మీ నాగజ్యోతి ఉప్పలూరి మరియు కనగాల. ఈరోజు మనం మిలీనియల్ జనరేషన్ లేదా వై జనరేషన్ గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు మధ్యకాలంలో జన్మించినటువంటి వారిని మిలీనియల్ జనరేషన్ లేదా వై జనరేషన్ అని పిలుస్తాం. వారి జీవితం మిలీనియం దశాబ్దంలో మరియు సాంకేతిక విప్లవంలో ముఖ్యమైనటువంటి సంఘటనలతో అనుసంధానమైనది. ఎలా అంటే, ఈ మిలీనియల్స్ లేదా వైగా పిలువబడేటువంటి వారి యవ్వనంలో రెండు వేల సంవత్సరం ఒక ముఖ్యమైనటువంటి మైలురాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ జన్మదినాలు కలిగినటువంటి సమూహము మిలీనియల్ జనరేషన్గా పేరొందింది. అంతేకాకుండా టెక్నాలజీ పరంగా ఈ మిలీనియల్స్ లేదా వై జనరేషన్ పెరిగేటువంటి సమయంలో ఇంటర్నెట్, మొబైల్ ఫోన్స్, సాంకేతిక మీడియా వంటి సాంకేతిక విప్లవాలు చోటు చేసుకున్నాయి. ఈ ప్రభావం వారి జీవన శైలిని, కమ్యూనికేషన్ విధానాలను, ఆలోచన ధోరణులను మలచింది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సాంఘిక మరియు ఆర్థిక మార్పులు ఈ జనరేషన్ బెలీనియల్ యాప్ బబుల్ తొమ్మిది బై పదకొండు అంటే తొమ్మిది పదకొండు ఉగ్రవాద దాడులు జరిగాయి. అంతేకాకుండా రెండు వేల ఎనిమిది ఆర్థిక మాంద్యం వంటి సంఘటనలను కూడా వీరు చూశారు. వీరి యొక్క వృత్తి మరియు ఆర్థిక పరిస్థితులపై గణనీయమైన ప్రభావాన్ని చూపాయి పై పరిస్థితులు. అంతేకాకుండా ఈ ఈ వీటి కారణంగా ఎడ్యుకేషన్ లోన్స్పై ఇంట్రెస్ట్ రేట్లు పెరగటంపై ఈ జనరేషన్ వారికి ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి కూడా బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈ కారణాల వలన పంతొమ్మిది వందల ఎనభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరు మధ్యకాలంలో జన్మించినటువంటి వారిని మిలీనియల్ జనరేషన్ లేదా వై జనరేషన్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. Thank you.